Malaika Arora fitness beauty వెనుక రహస్యం అదే. బాలీవుడ్లో Malaika Arora ఫిట్నెస్ గురించి ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా చర్చిస్తారు. 52 సంవత్సరాల Malaika Arora ఇంకా సూపర్ ఫిట్నెస్తో చర్మం పైన ముడతలు లేకుండా బ్యూటీగా ఎలా కనిపిస్తున్నారు, అసలు Malaika Arora ఏం చేస్తారు అనేది తెలుసుకోవాలని ప్రతి ఒక్కరూ చాలా క్యూరియాసిటీతో చూపిస్తారు. Malaika Arora ప్రతిరోజు వ్యాయామం, యోగా చేయడంతో పాటు ఆహారం విషయంలో, తాగే డ్రింక్స్ విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకుంటారు. ప్రతిరోజు Malaika Arora ఉదయం లేచిన వెంటనే డీటాక్స్ డ్రింక్తోనే రోజును ప్రారంభిస్తారు. ఉదయం లేవగానే warm water with lemon honey తీసుకుంటారు. గోరువెచ్చని నీటిలో అరచెక్క నిమ్మరసం, ఒక స్పూన్ తేనె కలిపి తీసుకుంటారు. ఇక రోజులో టర్మరిక్ డీటాక్స్ డ్రింక్ కూడా తీసుకుంటారు. గోరువెచ్చని నీళ్ళల్లో కొద్దిగా పసుపు వేసి, కొద్దిగా నల్ల మిరియాల పొడి వేసి, కొంచెం తేనె కలిపి తాగుతారు. Malaika Arora యాపిల్ సైడర్ వెనిగర్తో తయారు చేసిన డ్రింక్ కూడా డీటాక్స్ డ్రింక్గా తీసుకుంటారు. ఒక గ్లాస్ గోరువెచ్చని నీటిలో ఒక్క స్పూన్ యాపిల్ సైడర్ వెనిగర్ని కలిపి తీసుకుంటారు. రోజంతా ఎక్కువ తాగే వాటిపైన శ్రద్ధ పెట్టే Malaika Arora కీర దోసకాయ, పుదీనా ఆకులతో తయారు చేసిన డీటాక్స్ డ్రింక్ను తాగుతారు. నీళ్ళల్లో కీర దోసకాయ ముక్కలు, పుదీనా ఆకులు, నిమ్మ ముక్కలు వేసి కొద్ది గంటల సేపు ఇన్ఫ్యూజ్ చేసిన డ్రింక్ను తాగుతారు. Malaika Arora కలబంద, వీట్ గ్రాస్తో తయారు చేసిన జ్యూస్ను తాగుతారు. అప్పుడప్పుడు Malaika Arora గ్రీన్ టీ లేదా మన శరీరాన్ని టాక్సిన్స్ లేకుండా ఆరోగ్యంగా ఉంచేలా చేసే డీటాక్స్ డ్రింకులకు ఆమె ఎక్కువ ప్రాధాన్యతనిస్తారు. అందుకే Malaika Arora 52 ఏళ్ళు వయసులో కూడా ఫిట్నెస్తోనూ బ్యూటీగాను కనిపిస్తారు.